1.20 చెప్తుండ్రా? ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 1.20 చెప్తుండ్రు వీళ్ళు. రేట్ వచ్చేసి ఎన్ని పళ్ళు ఉన్నాయి?
రెండు బండ్లు ఉన్నాయి.
రెండు రెండు పళ్ళు ఉన్నాయి. ఎవరు?
మాది ఇక్కడ మల్దకల్ పక్కల పెద్దొడ్డి.
మల్దకల్ పక్కల పెద్దొడ్డి. మల్దకల్ పక్కల పెద్దొడ్డి అంట వీళ్ళది వచ్చేసి గ్రామం. రెండు రెండు పళ్ళ ఉన్నాయి అన్నట్టుగా అయితే చెప్తుంది. ఇవి రేట్ ఏం చెప్పినావు?
1.20.
1.20 చెప్పినావు. 1.20 చెప్తున్నా ఇది. అడిగిరు ఎవరైనా?
అడిగలేరు.
ఆ?
అడిగలేరు.
అడగలేదా ఇంకా? ఇంకా ఎవరైతే అడగలేదంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినవి. ఏం పని చేసినాయి ఎక్కువ? ఇక్కడ ఏం పని ఇక్కడ ఏం పని చేసిన? ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పు. Phone number.
ఏమి లైవ్లో వస్తుందా సార్?
అవును.
99
99121 34 882.
34 88
ఫ్రెండ్స్, వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చిండ్రు. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి. రెండు రెండు పళ్ళు ఉన్నాయంట గిత్తలు వచ్చేసి. రెండు రెండు పళ్ళు ఉన్నాయి. అయితే మీకు ఇంకా రేట్ అనేది చూపిస్తాను ఒకసారి. ఇవి వ్యాపారస్తులే, వ్యాపారస్తులు అయితే లేనట్టున్నారు ఇక్కడ. ఇవి బాగున్నాయి చూడడానికి గిత్తలు, కానీ వ్యాపారస్తులు లేరు. ఒకసారి రేట్ అడుగుదామంటే. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్. పెద్దనా, మీవేనా ఇవి? ఎవరు? వీళ్ళైతే లేరు. సో వ్యాపారస్తులు మాత్రమే తీసుకొస్తుంటారు వీటిని. ఇక్కడ వచ్చేసి వ్యాపారం అయితే అవుతున్నాయి పెబ్బేరు మార్కెట్లో. పెద్ద సైజ్ ఎద్దులు. అన్న, ఏం చెప్తుండ్రు రేటు ఇవి? రేట్ ఏం చెప్తుండ్రు?
చెప్పు నువ్వు మాట, నువ్వు సరే, ఇట్లా అటు ఇక్కడ మళ్ళీ నేను చెప్తా.
ఆ?
ఇప్పుడు ఫైనల్ నీ నోట్లో ఉన్న మాట నేను చెప్తా. పోతే పోగాని.
ఫ్రెండ్స్, ఇవైతే వ్యాపారం అయితే అవుతున్నాయి ఇవి.
అదేనా?
వచ్చేసి వ్యాపారం అయితే అడిగినారు, వాళ్ళకి రేటు గిట్టుబాటు కాక ఇవ్వలేదు. ఒకసారి ధర అనేది ఎంత ఉంటున్నాయి అనేది. ఈ ఎద్దుల దగ్గరికి వచ్చినప్పుడల్లా ఒక భయం అవుతుంటుంది, ఏ ఎద్దు ఓడ్చడానికి వస్తుందో అని. చూడండి, ఇలాంటి పెద్ద సైజు ఎద్దులు అయితే ఉంటాయి.
ఇవి మొత్తం వచ్చేసి వ్యాపారస్తులే వరుసగా. ఇక్కడ వచ్చేసి వ్యాపారస్తులు గిత్తలు. వీళ్ళ దగ్గర మొత్తం వచ్చేసి ఒక 10 జోళ్ళ దాకా అయితే ఉన్నట్లు. నా ఏం చెప్తున్నా అన్న రేట్లు?
రాలే, ఎద్దుల ఓనర్ రాలే, ఇంకా ఇంటికానే ఉన్నాడు.
ఇంకా ఎద్దుల ఓనర్ అయితే రాలేదంట. మీరు కాదా? చూడండి, అతన్ని అయితే తన్నింది, ఎద్దు అయితే తన్నింది, అతన్ని కింద పడిపోయాడు. పెబ్బేరు మార్కెట్కి వచ్చినప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఎద్దులు అనేటివి కొన్ని కొన్ని తిరగడం, తన్నడం అనేది జరుగుతుంటాయి అన్నమాట. ఓకే.
ఊకే మడసంగా నిలబడు.
ఎద్దుల మార్కెట్కి వచ్చినప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని పొడిచేసులు ఉంటాయి, కొన్ని తన్నేటివి ఉంటాయి. అలా కొద్దిగా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇక్కడ ఉన్నాడు ఇతడు. ఏం చెప్తున్నా అనేది రేటు? అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
95 అన్న.
95. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
పనులేనా?
పాలపల్లె. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 95,000 చెప్తుండు, పాలపల్ల గిత్తలు. ఏ ఊరు?
జట్పోల్ గోపులాపురం.
జట్పోల్ గోపులాపురం. సేద్యమైన?
అన్న, టైరు బ్యాటలు వేసినాం, బండి కట్టిన, గడియాలు కొట్టలేదు.
గడెలు అయితే కొట్టాల, ఓన్లీ టైర్ బ్యాటలు వేసిండ్రు. టైర్ బ్యాటలు అయితే వేసిండ్రు. ఇక్కడ వచ్చేసి ఒకసారి కాంటాక్ట్ నెంబర్ ఇప్పించుకుంటా, కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. ఫోన్ నెంబర్ రేపు?
80.
80.
96.
96.
70.
70.
4747.
4747. ఏం పేరు పేరు?
సత్యం రెడ్డి.
సత్యం రెడ్డి. ఫ్రెండ్స్, ఇతను కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చిండు. ఇతని పేరు వచ్చేసి సత్యం రెడ్డి అంట. కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి.